అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. బహుశా ప్రతి ఇంట్లోనూ ఏదో ఒక పాయింట్లో చర్చకొచ్చే టాపిక్ ఇది. అదేంటంటే, తండ్రి ఆస్తిలో కూతురికి హక్కు ఉంటుందా లేదా?
అవును, అస్సలు ప్రశ్నే ఇదే. తండ్రి ఆస్తులో కూతురికి వాటా ఉంటుందా ఉండదా? చాలామందికి వచ్చే సందేహం ఇది. సో దీనికి మన చట్టం ఏం చెబుతోందో ఇప్పుడు క్లియర్గా చూద్దాం.
అయితే ఈ ప్రశ్నకు సమాధానం సింపుల్గా ఉంటుంది అనో ఉండదు అనో చెప్పలేం. ఎందుకంటే ఆన్సర్ అనేది ఆస్తి ఏ రకమైనది అనే దానిమీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది తెలుసా?
సో ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆస్తుల్లోని రకాలు. ఈ రెండింటి మధ్య తేడా అర్థమైతే సగం కన్ఫ్యూజన్ క్లియర్ అయిపోయినట్టే.
చూడండి, ఆస్తిలో ముఖ్యంగా రెండు రకాలు. ఒకటి తాతల ఆస్తి, అంటే మన తాత ముత్తాతల కాలం నుంచి వస్తున్నది అన్నమాట. ఇంకొకటి తండ్రి స్వయంగా తన కష్టంతో సంపాదించుకున్న ఆస్తి. ఇప్పుడు తేడా ఎక్కడుందంటే, తాతల ఆస్తిలో కొడుక్కి ఎంత హక్కుంటుందో కూతురికి కూడా పుట్టుకతోనే అంతే సమానమైన హక్కుంటుంది. కాని అదే తండ్రి స్వంతంగా సంపాదించిన ఆస్తైతే దానిమీద ఆయనకే పూర్తి అధికారం ఉంటుంది. దాన్ని ఎవరికివ్వాలనేది పూర్తిగా ఆయనే ఇష్టం.
ఈ తాతల ఆస్తి గురించి ఇంకాస్త వివరంగా చూద్దాం. దీన్నే మనం పూర్వీకుల ఆస్తి అని కూడా అంటాం. అంటే కనీసం ఒక నాలుగు తరాల పురుషుల నుంచి వారసత్వంగా వస్తున్న ప్రాపర్టీ అన్నమాట. ఇలాంటి ఆస్తిలో కొడుకులు, కూతుర్లు ఇద్దరూ పుట్టుకతోనే జాయింట్ ఓనర్స్ అయిపోతారు. ప్రత్యేకంగా ఎవరూ ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఇక రెండో రకం తండ్రి స్వయంగా సంపాదించిన ఆస్తి. అంటే ఆయన ఉద్యోగం చేసో వ్యాపారం చేసో ఆయన డబ్బుల్తో ఆయన కొనుక్కున్నది. దీనిమీద పూర్తి రైట్స్, అబ్సల్యూట్ రైట్స్ తండ్రికే ఉంటాయి. దాన్ని గిఫ్ట్గా ఇవ్వచ్చు, వీలునామా రాయొచ్చు, లేదు ఒక ట్రస్ట్కి రాస్తానన్నా ఆయనిష్టమే. ఇందులో ఎవ్వరూ ప్రశ్నించడానికి లేదు, ఆయన మాటే ఫైనల్.
సరే, ఈ హక్కులు మొదట్నుంచి ఇలాగే ఉన్నాయా? అసల్లేవు. నిజానికి ఈ చట్టంలో వచ్చిన మార్పులు చూస్తే అది సమానత్వం కోసం జరిగిన ఒక పెద్ద జర్నీలా అనిపిస్తుంది. ఆ కథేంటో చూద్దాం.
ఈ ప్రయాణం ఎలా సాగిందో ఒకసారి చూడండి. పంతొమ్మిది వందల యాభై ఆరులో హిందూ వారసత్వ చట్టం వచ్చినప్పుడు ఆస్తి హక్కులు ఎక్కువగా మగవాళ్లకే ఉండేవి. కాని మార్పుకు బీజం పడింది మన దగ్గరే. పంతొమ్మిది వందల ఎనభై మూడులో అప్పటి ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం కూతుర్లకు సమాన హక్కులిస్తూ చట్టం చేసింది. ఇది చాలా పెద్ద మార్పు. ఆ తర్వాత దేశం మొత్తం మీద ఒక గేమ్ చేంజింగ్ మూమెంట్ రెండువేల ఐదులో వచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్ కూతుర్లు కూడా పుట్టుకతోనే కోపార్సనర్స్ అని, అంటే సమాన హక్కుదారులు అని ప్రకటించింది. అంతటితో ఆగలేదు. రెండువేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు ఇంకో అడుగు ముందుకేసి, ఒకవేళ తండ్రి రెండువేల ఐదు కన్నా ముందే చనిపోయినా సరే కూతురి హక్కు అలాగే ఉంటుందని చాలా స్పష్టంగా చెప్పింది.
అందుకే ఈ తేదీని బాగా గుర్తుపెట్టుకోవాలి. సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఐదు. ఇది ఒక చారిత్రాత్మకమైన రోజు. ఈ రోజు నుంచే కేంద్ర చట్టం అమల్లోకొచ్చింది. దేశవ్యాప్తంగా కూతుర్ల ఆస్తి హక్కుల స్వరూపాన్నే మార్చేసింది. ఓకే, చట్టాలైతే మారాయి, చాలా బావుంది. కానీ చట్టం మారితే సరిపోతుందా? సమాజం సంగతేంటి? అసలు ఈ చట్టాలు తీసుకురావడానికి వెనుక ఎలాంటి వాదనలున్నాయి, ఎలాంటి పరిస్థితులున్నాయి? వాటి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. చరిత్రలోకి వెళ్తే మన పాత గ్రంథాల్లో, సంప్రదాయాల్లో చాలా వరకు మహిళలకు ఆస్తిలో సమానమైన స్థానం ఇవ్వలేదు అనేది వాస్తవం. శతాబ్దాలుగా ఈ ఆలోచనా విధానమే మన సమాజంలో పాతుకుపోయింది. అందుకే ఈ రెండువేల ఐదులో వచ్చిన మార్పును మనం కేవలం ఒక చట్ట సవరణలా చూడకూడదు. అది ఏళ్ల తరబడి మహిళల హక్కులను అణిచివేసిన ఒక పాత పద్ధతికి వ్యతిరేకంగా వచ్చిన ఒక విప్లవాత్మక మార్పు. అయినా కూడా ఇప్పటికీ కొన్ని కుటుంబాల్లో కూతురికి వాటా ఇచ్చే విషయంలో కొన్ని వాదనలు వినిపిస్తూనే ఉంటాయి. అవేంటంటే, మేం దానికి మంచి చదువు చెప్పిచ్చాం కదా, లేదా పెళ్లికి కట్నం రూపంలో బోలెడంత ఇచ్చాం కదా, అన్ని బాధ్యతలూ మేమే తీసుకున్నాం కదా, ఇలాంటి మాటలు. కాని ఈ వాదనలన్నింటికీ ఒక సింపుల్, పవర్ఫుల్ కౌంటర్ క్వశ్చన్ ఉంది. అదేంటంటే, మరి కొడుకు కూడా చదివించారు కదా? ఈ ఒక్క ప్రశ్నతో అసలు సమస్య ఎక్కడుందో తెలిసిపోతుంది. అది సమానత్వం దగ్గరే.
సో ఫైనల్గా మనం ఏం నేర్చుకున్నాం? ఒకసారి క్విక్గా చూద్దాం. పాయింట్ నంబర్ వన్, తాతల ఆస్తిలో కూతురికి పుట్టుకతోనే కొడుకుతో సమానంగా హక్కుంటుంది. పాయింట్ నంబర్ టూ, తండ్రి స్వయంగా సంపాదించిన ఆస్తిని ఎలా పంచాలన్నది పూర్తిగా ఆయన ఇష్టం. పాయింట్ నంబర్ త్రీ, పూర్వీకుల ఆస్తిలో తన వాటాను అడిగే, దాన్ని విభజించమని కోరే పూర్తి లీగల్ రైట్ కూతురికి ఉంది. ఇక అన్నిటికన్నా ముఖ్యమైన నాలుగో పాయింట్ ఏంటంటే, ఈ చట్టం కేవలం ఆస్తి గురించి కాదు, కొడుకో కూతురు ఒక్కటే అనే ఒక పెద్ద సోషల్ చేంజ్ను ఎంకరేజ్ చేస్తుంది.
మొత్తం విన్నాక ఒక ప్రశ్నతో ఈరోజు దీన్ని ముగిద్దాం. చట్టం వచ్చి మనల్ని ఇది చేయాలి అని చెప్పేదాకా ఆగడమెందుకు? ఆ చట్టం కన్నా ముందే మన ఇళ్లలోనే, మన కుటుంబాల్లోనే ఆ సమానత్వం మొదలైతే ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ కలుద్దాం.